ఉండి, పరిస్థితులు బాగోలేకుండి కూడా దేవునిపై అచంచలమైన విశ్వాసం, నమ్మకత్వం పెంచుకుని ఉన్నవారులారా, మీకు రెండంతల మేలు. డబ్బును పోగొట్టుకుంటే ఏముందండి, సంపాదిద్దాంలే అని చెప్పి అందరూ ఒక ఆలోచన తీసుకుంటారు. కానీ ఆత్మ సంబంధమే కొన్ని పోగొట్టుకుంటే ఇక హృదయంలో వచ్చే కలవరం వల్ల బయట శరీరం అలసిపోయినా కానీ హృదయంలో ఉన్న కలవరం వల్ల నిద్ర రాదు. ఇక ఇట్లాంటివి పోగొట్టుకున్న ఎన్నున్నాయో, ఇట్లాంటి పోగొట్టుకున్న దేవుడిచ్చిన స్థితిని అందిపుచ్చుకున్న తర్వాత నువ్వు జీవించే జీవితంలో ఎప్పుడైనా దేవుణ్ణి దాటి నీ పరిధులు, నీ పరిస్థితులు మారి గనక ఆ ఆ గౌరవాన్ని నీకే ఆపాదించుకున్నావు అని చూస్తే ఒక్కసారిగా పరిస్థితులు నిరాకారంగా మారిపోతాయి. గుర్తుపెట్టుకోండి, ఏది ఇచ్చినా నా దేవుడే ఇచ్చాడని కృతజ్ఞతా జీవితం నీ లేక లేకపోతే, ఏది ఇచ్చినా నా దేవుడే నమ్మకం, నా నమ్మకత్వాన్ని బట్టి కాదు, నా యథార్థతను బట్టి కాదు, దేవుడు తన కృపచేతనే ఈ ఈ అజ్ఞానమైన ఈ జీవితంలో, ఈ నా అనామకుడైన ఈ జీవితంలో దేవుడు కార్యం చేశాడని ఒక వెలిగింపు నీకు లేకపోతే పైనుండి కింద తోయబడినట్లు ఒక్కసారిగా ఏదో విషయంలో నువ్వు కింద పడిపోతావు. అంటాడు కదా పౌలు భక్తుడు గారు, తాను నిలుచున్నానని తలంచుకున్నవాడు పడిపోకున్నట్లు ఏం చేయాలంటే వాడు జాగ్రత్తగా చూచుకోవాలంటాడు. నిలుచున్నానని తలంచుకుంటున్నాడు అంటాడు, ఇంకా నిలవలా. ఆడికి చెప్తున్నాడు ఈ మాట, తను నిలుచున్నానని తలంచుకుంటున్నాడు వీడు. ఒరే నువ్వు నిలబడరా ముందర, అజ్ఞానమైన మనిషి. దేవుని ఆత్మ సంచారం జరిగితేనే, దేవుని ఆత్మ సంచారం జరిగితేనండి హృదయంలో అంటే మనసులో కానీ ఇవన్నిటిలో కూడా ఆ వెలిగింపు, ఆ గ్రహింపు వేరుగా ఉంటుంది దేవుని ఆత్మతో నింపబడితే. దానివల్ల ఏమవుతుందంటే ఎవరు ఎక్కువ దేవుని ఆత్మతో నింపబడతారో వారు ఏం చేస్తారంటే, గుర్తుపెట్టుకోండి, ఎవరు ఎక్కువ దేవుని ఆత్మతో నింపబడతారో వారు ఏం చేస్తారంటే ఇక సర్వసాధారణంగా దేవుని నుండి దూరం అవటానికి ఇష్టపడరు. వాళ్ళు దేవునికి సంబంధించిన అవిధేయపు కార్యాలు చేయడానికి ఇష్టపడరు. గుర్తుపట్టాలి, ఇదే గుర్తుపట్టాలి. దేవుని ఆత్మ వారిలో ఉంటే దేవునికి సంబంధించిన అవిధేయపు కార్యాలు వాళ్ళు చెయ్యరు. రెండోది, ఒకవేళ దైవిక సంబంధమైన అవిధేయపు కార్యాలు వాళ్ళు చేస్తున్నారంటే దేవుని ఆత్మ వారిలో లేదని ఇక స్పష్టం. ఇక అంతే, ఇక పెద్ద విషయమేం లేదు. ఇక వాళ్ళ వలన ఏమైపోద్దంటే దేవుని ఆత్మ లేకపోతే ఇక నిరాకారం అయిపోద్ది. అది సంఘమైనా, అది కుటుంబమైనా, అది ఏ సలహా అయినా, ఏ ఆలోచన అయినా షేప్ అవుట్ అయిపోద్ది. రూల్ అవుట్ ఉంటుంది చూసారా, ఇక అదే జరిగిపోద్ది. దేవుని ఆత్మ లేకపోతే జరిగే కార్యం ఇది. ఆత్మ నడిపింపు, ఆత్మ ప్రత్యక్షత అంటాడు కదా, నువ్వే కదా మరి బాగా పెద్దోడివి, అంత ఆలోచన చేస్తున్నావు, ప్రార్థన ఎలా చేసుకుంటామండి? ఆత్మ నడిపింపు ఉన్న వాళ్ళు ఏంటంటే లోపల దేవునితో సంబంధం ఉన్నప్పుడు లోక నీచ కార్యములకు దూరంగా ఉంటారు.
పగలు కుటుంబంతో కలిసి ప్రార్థన చేసుకోవడం, ఏదైనా వ్యక్తిగత సమయం దొరికినప్పుడు కూడా ఈ సోది సొల్లు కబుర్లు మానేసి కాస్తంత స్త్రీ అయితే ప్రార్థన చేసుకోవడం, భర్త వచ్చే వరకు పిల్లలు వచ్చే వరకు ప్రార్థన చేయటం, వచ్చిన తర్వాత వారికి సంబంధించిన వంట వార్పు కార్యక్రమం చేయటం, వాళ్ళని మనం సిద్ధపరచడం, వాళ్ళని చదివించుకోవడం, మరలా వారితో ప్రార్థన చేయటం, ఇది నీ బాధ్యత. యజమానుడైన నీవు ఉద్యోగానికి వెళ్ళావు, ఉద్యోగం చేసుకుంటున్నావు, మధ్యాహ్నం తిన్న తర్వాత సమయం దొరకదా? తిన్న తర్వాత సమయం దొరికిన తర్వాత అలా ఏదో రెస్ట్ అని చెప్పేదానికన్నా కాస్తంత అలాగే ఉన్న స్థితిలో మీరు ఎక్కడైతే భోజనం చేశారో అక్కడే తలవాల్చుకున్నట్టు వాల్చుకుని అక్కడే కాస్తంత నాలుగు మాటల్లో పక్కవారికి ఇబ్బంది లేకుండా కాస్త ప్రార్థన చేసుకోండి. వ్యాపారం సంబంధించిన స్థలములైతే వ్యాపారం చేస్తూనే ఉంటావు, దేవునితో మాట్లాడుకుంటూనే ఉండు. అప్పుడు దురుసు ప్రవర్తన, అప్పుడు త్వరపడే ఆలోచనలు, ఏదైనా ఏదైనా ఫోన్ కాల్ రిసీవ్ చేసుకోవాలన్నా, ఎవరితోనో చిట్చాట్ చేయాలన్నా, ఎవరితో మాట్లాడాలన్నా కానీ వంద రకాలుగా ఆలోచిస్తావు. త్వరపడరు, దేవుని ఆత్మ నడిపింపున్నట్లేదు. ఇక అందుకని ఏమైందంటే ఆ కుటుంబం కానీ ఆ వ్యక్తిత్వం కానీ షేప్ అవుట్ అవుతుంది అనమాట, బాగుంటుంది అనమాట. షేపింగ్ బాగుంటుంది, అంటే ఆకారం బాగుంటుంది. వారి విధానం ఈ వారి విధానం ఏంటంటే ఎదుటి వారికి నచ్చే విధంగా ఉంటుంది అన్నమాట. అది ఆకారం అంటే. శూన్యతలో నుండి బయటకు వచ్చి అక్కడి వరకు ఏం కనపడుతుంది? అగాధ జలములే కనపడుతున్నాయి అంట. నేను అనుకున్నాను ఈ మాటను మరలా సాయంత్రం మీ ముందుకు వస్తున్నప్పుడు కూడా మరలా ప్రార్థన చేసుకున్నా. అంటే భూమి కనపడుతుంది, ఇప్పుడు భూమి కనపడుతుంది కదా, జలములు ఎక్కడ ఉంటాయి? కింద ఉంటాయి కదా. ఇప్పుడు ఆ జలములే కనపడుతున్నాయి అంట. అంటే ఏమైపోయింది? కనపడవలసినవి కనపడకుండా కనపడకూడనివి కప్పేసినాయి కనపడాల్సినవి. నీ వలన దేవుడు కనపడాల్సింది పోయి ఇప్పుడు నువ్వు కనపడుతున్నావు లోకానికి. నీ మాట తీరు, నీ ప్రవర్తన, నిన్ను గూర్చి నీ దేవుడు ప్ర ప్రశంసించబట్ల నీ ప్రత్యేకమైన జీవితం వల్ల ఇతరులు ఎవరైనా కానీ నీ పేరెత్తంగానే బో చిచి దరిద్రం, అమ్మో వాళ్ళ అక్రమ సంబంధంగా, చిచి వాళ్ళు రోత మనుషులుగా, చిచి వారి బుద్ధి ఏంటి అలా ఉంటుంది, అమ్మ వాళ్ళు ప్రార్థనకి వెళ్తారు కానీ వాళ్ళు దుర్మార్గులు, వాళ్ళు వాళ్ళ కుటుంబం ఏంటి అసలు, వాళ్ళేంటి ప్రార్థన పెట్టించుకునేది, వాళ్ళ ప్రార్థన ఏంటి అసలు, ప్రార్థన ప్రార్థన అంటారు కానీ అన్ని వేయాల్సిన పనులను చేస్తారు, చేయాల్సిన పనులను చేస్తారు, వెళ్ళాల్సిన త్రోవలనికి వెళ్ళి వెళ్ళిపోతారు. అసలు గొడవాడుకున్నారంటే కనుక ఎవడు చాలడు, మనం కూడా చాలడం అని చెప్పి వేరే మతస్థులు వేరే విశ్వాసులు కూడా నిన్ను గురించి సాక్ష్యం చెప్పుకుంటారు వాళ్ళు. మరి అది నీది ప్రవర్తన. కనపడాల్సినవి కనపడకుండా కనపడకూడనివి కనపడుతున్నాయి బయటికి. నిన్ను చూడంగానే సాక్ష్యపు వాసన రావాలి, సిగరెట్ వాసన కాదు నీ ఇంట్లో నుండి రావాల్సింది. నేను ఇంట్లో నుండి రావాల్సింది ప్రార్థన సువాసన బయటికి, దానియేలులాగా ప్రార్థన వాసన రావాలి, ముందు వాసన వస్తుంది నీ ఇంట్లో.
నీ ఇంట్లో నుండి నిత్యము ధూపార్చన కింద ప్రార్థనా ధూపం బయటికి వెళ్ళాలి. నీ ఇంట్లో బూతులు ధూపం వస్తుంది చూడు బయటికి, బూతులు. కొంతమంది భార్యాభర్తలు కూడా నీ ఇంట్లో చప్పట్లు కాదు, భార్యాభర్తలు ఇద్దరు గుద్దుకున్న గుద్దులు వినపడుతున్నాయి బయటికి. ఇరవై ఇరవై నాలుగు గంటలు కూడా ఏదో ఒక ఇంట్లో ఫంక్షన్ అని వెళ్ళిపోతావు. నీ నీ జీవితం మనకి ఏనాడు కూడా క్రైస్తవ జీవితానికి సంబంధించిన వాసన ఏనాడు రాదు. అన్నీ కనపడకుండానే కనపడతా ఉండే, కనపడాల్సింది ఒక్కటి కనపడదు. నీ జీవితం ఎవరన్నా పేరెత్తితే నీ సాక్ష్యం రాదు బయటికి, నీ ప్రార్థన రాదు బయటికి. అన్నీ కూడా కనపడకూడవలసినవి కనపడతాయి, కనపడాల్సిన ఒక్కడు కనపడదు. వాక్యం వింటున్నప్పుడు ఈరోజు దేవుడు చెప్తున్నాడు కదా, ఆత్మ నడిపింపులోకి రా, మరలా నీ జీవితాన్ని కడతాడు, నీ కుటుంబాన్ని కడతాడు. స్థితులు మారిపోయినాయి, భూమి స్థితిగతులు మారిపోయినాయి, స్థితిలోకి మరలా తీసుకొస్తాడు.